ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు అదిరిపోయే శుభవార్త చెప్తోంది టీటీడీ పాలక మండలి అని చెప్పొచ్చు. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడు కొండల మీద కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానము బోర్డు గుడ్ న్యూస్ చెప్పింది. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమలలో పవిత్రతను కాపాడేలా పలు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదే క్రమంలో భక్తులకు అందించే అన్నప్రసాదాన్ని మరింత రుచికరంగా అందించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నిర్ణయం తీసుకుంది. ఇక ఈ విషయం ఏంటి అని అంటే, ఇందాకే వచ్చిన వార్త, ఇప్పుడే తీసుకున్న నిర్ణయం అని చెప్పొచ్చు. ఈ నిర్ణయాన్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే అన్నప్రసాదంలోని కొత్త ఐటెం పెడుతున్నారు. ఇందులో భాగంగా అన్నప్రసాదం మెనూలో మరొక కొత్త ఐటెంను పెంచాలని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. టీటీడీ బోర్డు సమావేశంలో నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ క్రమంలోనే టీటీడీ సిబ్బంది అన్నప్రసాదం మెనూలో మార్పులు చేర్పులు చేపట్టారు. ఇక తిరుమల అన్నప్రసాదంలో మసాలా వడలను చేర్చి ప్రస్తుతం ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. ఇది మసాలా వడల ట్రయల్ రన్లో అంటే ఈ రోజు 5000 మసాలా వడలను టీటీడీ సిబ్బంది భక్తులకు వడ్డించారు. అందులో ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా ఈ మసాలా వడలు తయారు చేయించి ఈరోజు ట్రయల్ రన్లో భాగంగా భక్తులకు వడ్డించారు. అనంతరం మసాలా వడల రుచిపైన టీటీడీ సిబ్బంది భక్తుల నుంచి అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. ఇక మెనూలో కొత్త ఐటెం తీసుకొచ్చి భక్తుల కోసం పెట్టిన క్రమంలో భక్తులు కూడా మసాలా వడలు రుచికరంగా ఉన్నాయంటూ సంతృప్తిని వ్యక్తం చేశారు. త్వరలో పూర్తి స్థాయిలో మెనూలో మార్పులు ఉంటాయని ఈ పాలక మండలి చెప్తోంది. ఇక ట్రయల్ రన్లో లోటుపాట్లను సరిచేసుకొని త్వరలోనే పూర్తి స్థాయిలో మెనూలో మార్పులు చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకుంది. ఇక టీటీడీ చైర్మన్ చేతుల మీదుగా ఈ మసాలా వడలను మెనూలో చేర్చే కార్యక్రమాన్ని త్వరలోనే ప్రారంభిస్తారు. టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అన్న ప్రసాదాలపైన ప్రధానంగా దృష్టి సారించారు. ఇక నాణ్యత గురించి అంటే ఈ అన్న ప్రసాదాలపైన నాణ్యత గురించి మరింత ఫోకస్గా ఏంటి అంటే నాణ్యత పెంచేందుకు చర్యలు చేపట్టి తరచూ తనిఖీలు చేస్తూ సిబ్బందికి అన్నప్రసాదాల నాణ్యత పైన కీలక సూచనలు చేశారు. ఇక తాజాగా మరో కొత్త ఐటెం అన్నప్రసాద మెనూలో చేర్చినందుకు సిద్ధం అవుతున్నారు. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ఇప్పుడే అందిన విషయము అని చెప్పొచ్చు. ఇలాంటి విషయాలు నాకు చేరగానే నేను వెంట వెంట మీకు అందిస్తూ ఉంటాను. ఇలాంటి వీడియో మీకు ఎలా అనిపించింది? బాగా అనిపిస్తే ఒక లైక్ చేసి చిన్న కమెంట్ పెట్టండి. Thank you.